మీ అందరి భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చే విధంగా మిమ్మల్ని కాపాడుకునే విధంగా నా రాజకీయ ముందుకు సహకారం పడే సందర్భంగా మీ అందరికీ చేతులెత్తి మొక్కుతూ మీకు విన్నవిస్తున్నా దయచేసి అందరూ కూడా ఆలోచించాలా కాబట్టి రాజీవ్ గాడ్ హితం కోరే ప్రతి ఒక్కరు రాజీవ్ గాడ్ భవిష్యత్తు దృష్టిలో పెట్టిన ప్రతి ఒక్కరు కూడా వైకాపా నాయకులందరూ కూడా ఈ రోజు బయటకు రావాలా తెలుగుదేశం పార్టీలో జతగట్టాలా మనమందరం కూడా కలిసి భవిష్యత్తును నిర్ణయించాలని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం మేము ఒక్కటే చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకోనైనా రాజంపేటకు జిల్లా కేంద్రం చేస్తాం రాజంపేటకు మెడికల్ కాలేజ్ చేస్తాం అట్లాగే మాతో మమ్మల్ని నమ్మి నడిచి వచ్చే ప్రతి నాయకులకి మీ సమస్యలను ఖచ్చితంగా మేము తీరుస్తామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ కల్లిపల్లి మాటలు నమ్మద్దండి ఈ వారం పది రోజులు మీరు జాగ్రత్తగా ఉండండి వారు చెప్పే నంగనాచి మాటలకు వారు వెదనల్లే డబ్బులకు ఏ మాత్రం లొంగొద్దని మరొక్కసారి మేము మీకు అందరికి కూడా విన్నదిస్తూ రాజంపేట భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా మాతో అందరూ కూడా తెలుగుదేశం పార్టీతో అట్లాగే మాతో కలిసి పనిచేయాలని కూడా మిమ్మల్ని మరొక్కసారి పెట్టుకుంటూ సెలవు తీసుకుంటున్నాం జై తెలుగుదేశం